YCP హయాంలో విద్యుత్ కొనుగోలు ఒప్పందాలు రద్దు చేసుకోవాలంటూ పెట్టుబడిదారుల్ని మారణాయుధాలతో బెదిరించారని మంత్రి గొట్టిపాటి రవికుమార్ చెప్పారు. ఏపీ విద్యుత్ సుంకం సవరణ బిల్లును అసెంబ్లీలో ఆయన ప్రవేశపెట్టారు. ఈ సందర్భంగా జగన్కు అప్పట్లో తప్పుడు సలహాలిచ్చిన సలహాదారుల వేతనాలను వెనక్కి తీసుకోవాలని బీజేపీ శాసనసభాపక్ష నేత విష్ణుకుమార్ రాజు డిమాండ్ చేశారు.
ఎవడన్నా పీపీఎల్ రద్దు చేస్తారు అధ్యక్ష? బుర్ర లేని విధానంతో ఆయన మైండ్కి ఏది వస్తే అదే తప్ప ఇంతమంది సలహాదారులు ఉన్నారు. ఎందుకు అధ్యక్ష సలహాదారులు? ఒక్క సలహా ఆయన ఎవరన్నా చెప్పింది విన్నారా? పోనీ ఏమైనా వినేటట్టు చేయించుకున్నారా? వాళ్ళకి ఇచ్చిన జీతాలన్నీ కూడా వెనక్కి తీసుకోవాలి అధ్యక్ష. పాపము ఫెర్రో అల్లాయ్స్ ఎన్నో కంపెనీస్ గోల గోల చేసి అయ్యా మా ఫ్యాక్టరీ మూసేసుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. 90% రా మెటీరియల్ పవర్ అయినప్పుడు ఈయన పెట్టకుండా 9 రెట్లు పెంచేసి, అదొకటే కాదు అధ్యక్ష, మా IT companies కూడా అరే సార్ ఇంత దారుణంగా పెంచేస్తున్నారు, దారుణం అని చెప్పినా మాట్లాడితే లోపల వేసేస్తాడేమో అని చెప్పి కిక్కురు మనకుండా ఊరుకున్నాం అధ్యక్ష.
గ్రీన్ ఎనర్జీ దాదాపు 9 గిగావాట్లు గ్రీన్ ఎనర్జీని చంద్రబాబు నాయుడు గారి టైంలో ప్రోత్సహించారు. తర్వాత వచ్చిన ప్రభుత్వాల కక్ష సాధింపుతో వాటి పీపీఎల్ రద్దు చేశారు. మన రాష్ట్రం మీద నమ్మకం పోయి అందరూ కూడా వెళ్ళిపోయారు. గతంలో పీపీఎల్ ఈ ఇండస్ట్రీ ఎవరైతే రెన్యూబుల్ ఎనర్జీ ఇండస్ట్రీస్లో ఉండి పీపీఎల్ చేసుకున్నారో ప్రభుత్వంతో, వాళ్ళందరినీ పిలిపించి ఇక్కడికి మీ పీపీఎల్ రద్దు చేసుకోండి, లేకపోతే మీ పీపీఎల్ తగ్గించుకోండి అని చెప్పి మరణాయుధాలతోటి భయపెట్టిన సంగతి కూడా ఈ రాష్ట్రంలో జరిగిందంటే ఈ రాష్ట్రం పరువు ఏ విధంగా తీశారో మీరు ఒకసారి అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. మొన్న ఈ మధ్య గుజరాత్లో చాలా పెద్ద ఎత్తున గ్రీన్ ఎనర్జీ సదస్సు చాలా పెద్ద ఎత్తున పెడితే పవర్ పాయింట్ ప్రజెంటేషన్ చేసిన ఏకైక ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. అక్కడ ఉన్న ఇన్వెస్టర్స్ బాబు గారిని కలిసి ఈ రాష్ట్రంలో మేము కూడా వస్తాం పెట్టుబడులు పెట్టడానికి అని చెప్పిన తర్వాత బ్రహ్మాండమైన పాలసీని తయారు చేసి అసెంబ్లీలో పెట్టిన తర్వాత చాలా మంది ఇన్వెస్టర్స్ ఫోన్ చేసి మేము వస్తాం మీ రాష్ట్రానికి అన్నారు.